అవకాశాన్ని ఎట్లా చేజిక్కించుకోవాలి, దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది ఈ మధ్యకాలంలో భారతదేశం చాలా జాగ్రత్తగా ప్లాన్డ్గా ఉపయోగించుకుంటుందని చెప్పొచ్చు. ట్రంప్ వేసినటువంటి సుంకాలు, టారిఫ్ల విషయంలో కూడా ఈ దౌత్య సంబంధాలు అనేవి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఎందుకంటే అమెరికా యొక్క టారిఫ్స్ వల్ల మన ఎక్స్పోర్టర్స్ మీద కొద్దిపాటి ప్రభావం ఉన్నా దాన్ని తగ్గించడానికి వారికి ఆర్థిక సహాయ ప్యాకేజీ ఇవ్వాలని మన ప్రభుత్వం ఆలోచిస్తోంది. అంతేకాకుండా గడిచినటువంటి నెల లెక్కలు చూసినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు. ట్రంప్ ఒక పక్క నుంచి టారిఫ్స్ విధిస్తూనే ఉన్నా కూడా జూలై నెలలో మన ఇండియన్ ఎక్స్పోర్ట్స్ తగ్గకపోగా ఇంకా ఏడు పాయింట్ మూడు శాతం పెరిగాయి. ఇంకా చెప్పాలంటే వాణిజ్య లోటు ఎయిట్ మంత్స్ రికార్డ్ని బద్దలు కొట్టింది. ఎంతకంటే పెద్ద విషయం మరొకటి ఉంది. ఈ ఎగుమతుల్ని సముద్ర రంగంలో తన పట్టుని మరింతగా పెంచుకోవడానికి కొత్త ప్రణాళికని భారత్ వేసింది. షిప్పింగ్ సేవలన్నీ కూడా పూర్తిగా మన నియంత్రణలో ఉంచుకోవాలి అనే ఉద్దేశంతో మన ప్రభుత్వం సముద్ర రవాణా యొక్క అభివృద్ధి కోసం డెబ్బై వేల కోట్ల నిధిని కేటాయించబోతోంది. ఎందుకంటే మన దేశం దృష్టి ఇప్పుడు ఎక్కడో లేదు, నేరుగా గ్లోబల్ షిప్ బిల్డింగ్ మీదే ఉంది. ఎందుకు ఇది ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. చదరంగంలో అంటే చెస్లో ఎత్తు వేయడం అందరికీ తెలుసు, కానీ సరైనటువంటి ఎత్తుని సరైన సమయంలో వేయగలవాడే గొప్ప ఆటగాడు. ఈసారి మన దేశం వేసినటువంటి ఎత్తుగడ ప్రపంచంలోని ఒక శక్తిని మన దేశానికి తీసుకొస్తుంది. అది మన ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడమే కాకుండా దేశాన్ని సముద్రాలకి రారాజుగా మార్చే అవకాశం ఉంది. నిజానికి మనం మాట్లాడుకునేది మన దేశపు సముద్ర శక్తి గురించి. భవిష్యత్తులో భూమి మీద కంటే కూడా సముద్రంలో ఎవరికి ఎక్కువ పట్టు ఉంటే వాళ్లే రారాజు అయ్యే అవకాశం ఉంది. భూమిలో డెబ్బై శాతం సముద్రమే ఉంది. మన దేశం కూడా సముద్ర తీరం ఎక్కువగా ఉన్నటువంటి దేశం కాబట్టి సముద్ర మార్గాన్ని చాలా బాగా ఉపయోగించుకుంటుంది. అది వ్యాపారంలో కావచ్చు, వ్యూహాత్మకంగా లాభం పొందడంలో కావచ్చు. ఎందుకంటే మన దేశపు తీరాలని సముద్రపు అలలు తాకినప్పుడు అక్కడ ఉండేటువంటిది నీటి శబ్దం మాత్రమే కాదు, అక్కడ భవిష్యత్తు, భవిష్యత్తు వ్యాపారాలు, కలలు, సముద్రపు శక్తి యొక్క ప్రకటన కూడా దాగి ఉంది. ఈ దేశం ఎప్పుడో దాన్ని గుర్తించింది. ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి న్యూస్ ఏదైతే ఉందో ఇది మన దేశపు సముద్ర శక్తికి సంబంధించింది. పురాతన కాలంలో భారతదేశాన్ని విశ్వగురువుగా మార్చింది. మన నౌకలు అప్పట్లో హిందూ మహాసముద్రం నుంచి అరేబియా సముద్రం మీదుగా ఆఫ్రికా తీరం వరకు వ్యాపారం చేసేవి. ఇప్పుడు అదే శక్తి మళ్ళీ మేల్కొంటుంది. ఇది అసలైనటువంటి వార్త. ఎందుకంటే భారత ప్రభుత్వం మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ని ఇరవై ఐదు వేల కోట్ల నుంచి డెబ్బై వేల కోట్లకి, అంటే దాదాపు మూడు రెట్లు ఒక్కసారిగా పెంచాలని నిర్ణయం తీసుకుంది. కేవలం ఒక నిధి కాదు, ఇది మన దేశపు సముద్రపు జీవనం యొక్క ఒక బిగ్ ప్రకటన. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రపంచంలోనే అగ్రశ్రేణి మోడ ఓడల నిర్మాణ దేశాల్లో ఒకటిగా ఉంచాలి అనేది ప్రభుత్వం ఉంది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఈ విషయంలో మన దేశం ఇప్పటికే చాలా వెనుకబడి ఉంది.
ఇప్పటికే మన దేశం ఇంత పెద్ద దేశం అయినప్పుడు, దాదాపు ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవైన సముద్ర తీరం ఉన్నప్పుడు మనం ఎందుకు వెనకబడి ఉన్నాం అనేటువంటి ప్రశ్న తలెత్తుతుంది. నిజానికి ప్రపంచ నౌకా నిర్మాణ మార్కెట్లో మన వాటా కేవలం ఒకటి రెండు శాతం మాత్రమే ఉంది. అంటే ప్రస్తుత నౌకా నిర్మాణ రంగ మార్కెట్లో భారతదేశాన్ని దాదాపు సున్నా కింద కన్సిడర్ చేయొచ్చు. దీనికి కారణం నౌకను తయారు చేయడానికి ఎక్కువ సమయం, భారీ పెట్టుబడి అవసరం. కానీ మన ఓడరేవులకి ఎక్కువ కాలం తక్కువ వడ్డీతో అప్పులు దొరకలేదు. అంతేకాకుండా చైనా, కొరియా, జపాన్ లాంటి దేశాలు ఆధునిక సాంకేతికను సొంతం చేసుకున్నాయి. కానీ మన దేశంలోని చాలా ఓడరేవులు ఇంకా కూడా దశాబ్దాల పాత సాంకేతికతోనే పనిచేస్తున్నాయి. సో ఈ కారణంగానే ఓడల నిర్మాణ రంగంలో తొంభై శాతం వాటా ఈ మూడు దేశాలకే ఉండిపోయింది. చైనాకి దాదాపు నలభై ఆరు శాతం, కొరియాకి ముప్పై శాతం, జపాన్కి పదిహేను శాతం వాటా ఉంది. మన దేశం వాటా కేవలం ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే ఉంది. మిగతా భాగం అంతా కూడా యూరోప్, ఇటలీ, జర్మనీ ఇలా ఇలాంటి ఇతర చేతాల దగ్గర ఉంది. దీనికి రిపేర్ హౌసెస్ తక్కువగా ఉండడం, లాజిస్టిక్ సపోర్ట్ తక్కువగా ఉండడం కారణాలుగా చెప్పుకోవచ్చు. అలాగే చాలా కాలం పాటు ఓడల యొక్క నిర్మాణాన్ని, తయారీ రంగాన్ని ఒక వ్యూహాత్మక భాగంగా ఏ రోజు ఇండియా పరిగణించలేదు. తగినంత పన్ను మినహాయింపులు, ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ కూడా ఇండియాలో ఇన్నాళ్ళు ఇవ్వలేదు. సో ఓడల నిర్వహణ, నిర్మాణం కోసం విదేశీ కంపెనీల మీద మనం ఆధారపడాల్సి వచ్చింది. మన దేశానికి సముద్ర తీరం, మానవ వనరులు ఉన్నా సరైనటువంటి విధానం, పెట్టుబడి లేకపోవడం వల్ల ఏషియాలో చైనా, కొరియా, జపాన్ ప్రపంచ ఓడల నిర్మాణంలో శక్తివంతంగా మారాయి. తమ ఆర్థిక వ్యవస్థని ఓడల నిర్మాణం, షిప్పింగ్ మీద ఆధారపడి నడిపిస్తున్నాయి. చైనా ప్రపంచంలో తయారీ కావడానికి కేవలం కర్మాగారాలు మాత్రమే కారణంగా చైనా దగ్గర చవకైన శక్తివంతమైన ఓడలున్నాయి. అవి ప్రపంచమంతా వస్తువుల్ని చేరవేస్తాయి. సో చైనా ఉత్పత్తులు అందుకే చాలా చౌకగా దొరుకుతాయి. అదే శక్తిని భారత్ తన చేతిలో తీసుకోవడానికి ప్లాన్ చేస్తుంది. అందుకే అవకాశాన్ని గ్రహించినటువంటి భారత్ ఈ లోపాన్ని భర్తీ చేయడానికి చారిత్రాత్మక చర్య తీసుకుంది. మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ని డెబ్బై వేల వరకు పెంచింది, డెబ్బై వేల కోట్ల వరకు. ఈ డబ్బును ఎక్కడ పెట్టుబడి పెడతారని మనకు డౌట్ రావచ్చు. ఈ డబ్బును ఒకే చోట కాకుండా ఓడల నిర్మాణం, ఓడల రిపేర్ హబ్స్ను తయారు చేయడం, పోర్టు యొక్క మౌలిక సదుపాయాలు ఇలాంటి చోట పెడతారు. అంతేకాకుండా షిప్పింగ్ టోనేజ్ మన దేశం సొంత ఓడల సంఖ్యను పెంచుతుంది. తద్వారా మన వస్తువులన్నీ కూడా సరైన సమయానికి ఎగుమతి అవుతాయి. ఎగుమతి ఖర్చు కూడా తగ్గుతుంది. ప్రస్తుతం వస్తున్నటువంటి ముఖ్యమైన వార్త ఏంటంటే షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రెండు బిలియన్ డాలర్ల ఒప్పందంలో దేశీయంగా తయారు చేసినటువంటి ఓడలను కూడా కొనుగోలు చేయబోతోంది. ఇది కూడా మన దేశ నౌకా నిర్మాణ పరిశ్రమని ప్రోత్సహించడానికి ప్రభుత్వం పథకంలో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన దేశం దీని మీద కూడా పెట్టుబడి పెట్టబోతోంది. దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది. ప్రభుత్వం ఒక్కటి మాత్రమే ప్రభుత్వం ఇవ్వదు. నలభై తొమ్మిది శాతం వాటాని ప్రభుత్వం కానీ ప్రభుత్వ యాజమాన్యం ఓడలేవులు ఇస్తే మిగతా యాభై ఒక శాతం మాత్రం వాణిజ్య వనరుల నుంచి, ఇన్వెస్ట్మెంట్స్ నుంచి వస్తుంది.